సన్నిధిలో ఆయన గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తున్నాం అంటే దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. సంఖ్యాకాండానికి పేరు ఎలా వచ్చిందో అని సంఖ్యాకాండం అని పెట్టారు. ఒకటి అధ్యాయంలో ఏముంది? నాలుగో అధ్యాయం లేవీని లెక్కితే ఇశ్రాయేలీల్లో ఎవరికైనా అనుమానం అంటే ఏం చేయాలో ఉంది. ఏడో అధ్యాయం అంటే ప్రత్యక్ష నలభై అధ్యాయం ప్రతిష్ఠించినప్పుడు వాస్తవానికి ప్రధానులు తెచ్చినటువంటి అర్పణల గురించి ఎవరైతే పదకొండు పదో అధ్యాయం వెండి బోర్ల గురించి మనం ఎవరితో అయితే సహవాసం చేస్తున్నామో తేలిగ్గా కానీ తీసి వాళ్ళతో మాట్లాడితే ఏమైపోయింది అంటే బైబిల్ మాట ఒకటి ఉంది, దేవుడు చెప్పి తెలివైనడు అని, దేవుడి కంటే నేను వద్దు అని చెప్తా ఉంటాను. వాళ్ళతోనే వీళ్ళు చాటుని మాటని సహవాసాలు చేస్తూ ఉంటారు. మిశ్రిత జనంతో సహవాసం మామూలు విషయం కాదు. వీళ్ళు రెచ్చిపోవడం, ఆ భావోద్రేకంలో ఈ మాంసాప ఆనాడు యోహాను బాప్తిసంలో గొడవలు ఎలా ప్రారంభమయ్యాయంటే ఈ మారు మనుషులు లేని వాళ్ళ వల్లే గొడవలు ప్రారంభమయ్యాయి, అందుకే తీసేయండి అన్నాడు. అదే కొరింథీ సంఘంలో మీరు ప్రకటన గ్రంథంలో ఉన్న చిన్న ఆసియాలో ఉన్నటువంటి ఆ ఏడు సంఘాలకు సంబంధించి ఆమె నాశనం అవుతుంది, ఆమెతో సహవాసం చేసిన వాళ్ళు ఏమవుతారు అన్నాడు. నాశనం రాజుగారు అంటే ఇష్టం ఉండదు కాబట్టి మాట్లాడొద్దు అంటున్నాడు పాస్టర్ గారు. నేను ఆమెతో స్నేహం చేస్తాను చోటని. అంటే ఇది ఎంతగానో పరిచర్య చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతగానో దేవుడికి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నిర్వహణ చేశారు, లేదా ఏదో తెలియదు ఇతనికనో, లేదా దుష్ట సాంగత్యం మంచి నడవని చెరుకుద్ది అన్నప్పుడు అనా పరిశుద్ధతలో కొనసాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా స్థానిక సంఘం వైఖరి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది, మన సహవాసాలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే పన్నెండు అధ్యాయం మోషే మీదలే అనుకుంటామండి. మోషే మీదైనా ఏ నాయకు దేవుడికి సంబంధించిన నిజంగా నాయకు పౌలు దొరికిన తర్వాత దావీదు మాట అంటున్నాడు, ఏమని? నా ప్రభువా, దావీదు ఏలుబడి చేసేవాడు, దేవుడు శిక్షించాలి కానీ నేను మాత్రం చేయను. పౌలు చంపేశాననే వార్త దావీదుకి చెప్తే నన్ను మెచ్చుకుంటాడని చెప్పి యాక్చువల్గా మనమైతే దావీదు ఆ కుట్ర ప్రయత్నాలు చేయలేదండి. కాబట్టి ఎప్పుడు కూడా మోషేనే చేస్తూ ఉన్నావో ఆ నాయకులు తల్లిదండ్రులైనా, ఆ నాయకుడు సువార్థికుడైనా, ఆ నాయకుడు మీ యజమానైనా గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి నాయకులు లేని జనులు పడుతుంది. సనగడం తప్పు అని తెలిసి సనుగుతామండి. కాదు, అతను క్రీస్తు సంఘస్థుడు కాదు.
నీ వరకు వస్తేనే కానీ అది తెలీదు అది ఎంత ప్రమాదకరమో. నువ్వు ఎలాగూ విశ్వాస భ్రష్టత్వంలోకి కొనసాగే సోదరులు కానీ సహోదరులు కానీ ఆలోచించాలి. నాయకుడి మీద వ్యవహరించే తీరుతెన్నుల విషయంలో కానీ మనకి బుద్ధి బోధ కలగడానికి దిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. సనిగితే ఏమొస్తుంది? మనం సనిగామనుకోండి దేవుని ఒక్క ఇది జోకు కాదు, సింపుల్ థింగ్ కాదండి. ప్రతి దేవుని కుమారుడు కాదట ఈ సనిగేవాడు ఎవడైనా సరే. ఏంటండి మాది అపోస్తుల బోధండి, మాది ఎంత పొడుగండి, మాది అంత పొడుగు, లేకపోతే నువ్వు దేవుని కుమారుడు కాదు. పదమూడో అధ్యాయం పది మంది పది మంది ఆరు లక్షలు. నీ విశ్వాసం పాడవద్ది. నీ విశ్వాసం పడితే శరీరాన్ని ఆ పుండు ఎలా తినేస్తుందో అలాగా ఆత్మ సంబంధమైన జీవితాన్ని విశ్వాస భ్రష్ట తొంభై తొమ్మిది శాతం పాడైపోయిన తర్వాత వందకి ఒక ఆయన అంటున్నాడండి, అసలు సిమ్టమ్స్ ఏమి ఇవ్వదంటండి. ముప్పై సంవత్సరాలు బట్టి కాలుతున్నాను, నేను యాభై సంవత్సరాలు బట్టి కాలుతున్నాను, ఈ తొంభై తొమ్మిది శాతంలోనూ ఆ సంవత్సరాలండి ఆ పాస్కి కొంచెం పశువు రావడం ఏదో ఉంటుందండి. ఇవన్నీ వెంటనే కొద్ది కొద్దిగా పాడవుతే సిమ్టమ్స్ వస్తాయండి. ఏంటో మా సేవకుడు మా చూడలేదు తీసుకున్నట్టు, అది ఎవడో మనం పోయి మనమే తీసుకున్నట్టు అయిపోద్ది. అప్పుడు మనం ఏమన్నా వాస్తవానికి మంచం పెట్టేసే అవకాశాలు కూడా. పదిహేను అధ్యాయం తో సహవాసం చేయకండి. విశ్వాస భ్రష్టత్వ అబద్ధ బోధన ఎన్నో జరుగుతాయి. నీకు దేవుడి సంకల్పం చెప్పింది ఎవరో, నేను ఇవన్నీ ఆలోచించుకోగలగాలి. భవిష్యత్తు ఏంటి, ఎలాగ చేయొచ్చు, ఏమండి కావాలంటే కడిగేయచ్చు, ఉండదు. నిజమా ఇది, నిజమేనా అంటారా? కానీ అండి లేదురా బాబు, దేవుడి వాక్యం పోదు, ఇది పొల్లు పోదో. నేను ఒక వాక్యాన్ని అస్తమానం మరణం చేసుకునేవాడిని. స్వజనుల్లో ప్రవక్త వర్ధిల్లడని యేసుప్రభు చెప్పాడు కదా, ఇదేంటి మా ఊళ్ళో ఎంతమంది వచ్చేస్తున్నారు నాతో అనుకునేవాడిని. నేను ఎటకారం కాదు, ఇది బైబిల్ తప్ప లేదు యేసుప్రభు మాట తప్ప, ఇది జనం తండోపతండాలకు వచ్చేస్తున్నారు నేను వెనకాల. నిజం అడగండి కావాలితే విట్నెస్ తంతా అనేవాడిని. యేసుప్రభు ఎలా చెప్పాడు కదా, మన ఊళ్ళో అయితే ఎంత ఎలా పెరిగిపోతున్నారు, అమ్మయ్య నెరవేరిపోయిందండి. యేసుప్రభు మాటలు కానీ బైబిల్లో మాటలు కానీ పొల్లు పోవండి. అంటే మీ జీవితంలో ఏదో రోజు అది కనపడుతుందండి, అసలు పొల్లు పోదండి. కానీ గుర్రగేదలో ఊపుకుంటూ వెళ్తే అవతల వచ్చేది గుర్రగేది కాదు, గర్జించు అదాడు, గర్జించు సింహం. ఎప్పుడు ఎప్పుడు గర్జించదండి?
ఆ గర్జించే సింహం అనేది జస్ట్ గొర్రె చర్మం కప్పుకొని వస్తాడు. ఎవరు ప్రేమిస్తే ఎవరిని తృణీకరిస్తాం? కాబట్టి జస్ట్ గారు అవును ఆలాలో పడ్డారు, మేము పడలేదు కదా, మాకేంటి, వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు, మధ్యలో నేనేం చేశాను, నేను లాస్ అయ్యాను వాక్యాన్ని. ఇంటెన్షన్ ఏమై ఉంటుంది? ఇతను చెప్పే సనిగే ఈ సనుగుల నుంచి నాయకుల్ని చదవండి ఎవరైనా. నేను మీకు ఇచ్చుచున్న దేశ నివాసంలో కానీ గొర్రె మేకల్లోని దాన్నే కానీ బలి బలి ఇంకేమన్నాడండి? స్వేచ్ఛార్పణ.
అర్పణములు అర్పించువాడు తాము నూనెతో కలపబడిన
పండగల్లో బలి అర్పిస్తారు కదా, మొక్కుబడి అర్పించిన పండగల్లో బలి అర్పించిన ఎలాగ అర్పించాలంటే సువాస సువాసన కలిగినట్లు అర్పించాలి. అంటే ఇంపైన సువాసనగా ఆయన ఆగ్రహిస్తాడు అర్పించినట్టు చెప్తున్నాడండి అక్కడ. చదివండి. దేని దీనికి ఈ బలులకి ఒకటే ముప్పావు దేవుడు స్వీకరించడు ఇంపైన సువాసనగా. ఈ దహన బలికి నూనెకి సంబంధించి కాదు, ఇస్రాయేలీలు. తర్వాత ఏమండి? తర్వాత
ఒక గొర్రెపిల్లతో కూడా దహనబలి మీదనే గాని
ఏదండి సువాసన కలుగునట్లుగా ఇస్రాయేలీలు అయినా అదే దేవుడికి ఇంపైన సువాసన కలగాలంటే ఏమి యాడ్ చేయాలి దీనికి? ఇవి దహన బలి అర్పించాలనుకోండి, ఈ మూడు కలపాల. బలి అర్పించాలనుకోండి, మృక్కుబడి చేసుకున్నాడు ఏదో అర్పిస్తానని, గొర్రెని అర్పిస్తానని, ఆ గొర్రెకి ఆగ్రహించాలంటే ఈ పండగలు అర్పించే బలులకి మళ్ళా ఏం కలపాలి? ఈ మూడు కలపాలి. దేవుడు చెప్పిన పద్ధతిలో అర్పించడం ఒక ఎత్తు అండి, అది దేవుడు అంగీకరించాల. ఇంపైన సువాసనగా హేబేలు చేయగలిగాడండి, నోవాహు చేసాడండి.
పానార్పణగా సమర్పింపవలెను. వీటిలో కూడా పడి నూనెతో కలపబడిన
సువాసన మొక్కుబడిని చెల్లించుటకైనను యెహోవాకు
వీటిలో కూడా పడి నూనె కలపబడిన ఆరు బల్ల గోధుమ పిండి నైవేద్యంగా అర్పించు కూడాను ఒక్కొక్క పొట్టేలును కూడాను.
గొర్రె పిల్లనే కానీ మేకలతోనైనా ఒక్కొక్క పిల్లతో కూడా అలాగూ చేయవాను. మీరు సిద్ధం ముఖ్యమా ఆలోచించాలి. ఇది దేవుడి ఆజ్ఞ. ఆ ఏదైనా బలే కదా అని బలి ఇచ్చేస్తే దేవుడు ఇంపైన సువాసనగా ఆగ్రహించడం. హోమార్పణం ఏదంటే ఇగో ఈ మూడు కలపాలి. ఈ మూడు కలిపితే మొదట దహన బలికి ఏదో దూడనో గొర్రెనో డబ్బులు సిద్ధపరచుకుంటారు. అప్పుడు మీ యొక్క పరదేశి కూడా ఇదే పద్ధతే, ఇద్దరికి ఒకటే నియమం. తర్వాత దేవుడికి ఇంపైన సువాసనగా అర్పించినటువంటి ఇది పద్ధతి అండి. వీటితో ఇవి కలపకపోతే మాత్రం దేవుడు ఇంపై కొనిపోవచ్చున్న కనానులో ఈ అర్పణలు చెప్తున్నాడండి.
మీరు ఆ దేశపు ఆహారం తిన్నప్పుడు
మీరు వెళ్ళి ఆ కనాన్లో మొట్టమొదటి ఆహారం తిన్నప్పుడు
ప్రతిష్టాపనము యెహోవాకు అర్పింపవలెను.
ఏటి ఆ ప్రతిష్టార్పణ? రొట్టెలు చేసుకోవడానికి మనకైతే రైస్ కదా, దాన్ని నువ్వు అన్నం తినే ముందే ఆ మొదటి పిండి ముద్ద తీసి ప్రతి ఇక్కడి నుంచి వచ్చింది ఇచ్చేవారండి, తిన్నామండి. కాకినాడలో ఒకరు ఇచ్చేవారండి, తిన్నామండి. అప్పుడు మాకు లేనప్పుడు అప్పుడప్పుడు మా అన్నయ్య మేము స్టార్టింగ్లో ఉద్యోగాలు మానేసి సేవ ప్రారంభించినప్పుడు అంటే చాలామంది ఆ అలవాటు ఇప్పుడు లేవు, చాలామందికి లేవు. కానీ పూర్వం ఉన్న క్రైస్తవుల్లో మాత్రం నేను ఈ రైస్ని ఈ భాగం తీసి అక్కడ పెట్టానండి. ఇదేమవుతుందంటే దీవించబడతారు. అంటే ఈ బియ్యం తీసి పక్కన ఏంటంటే ఈ మూడు గుంచాలు ఏమైపోవా ఉండదండి. ఇది నీకు ఉపయోగకరంగా నీ దేహానికి నీకు ఈ నమ్మినోడిని ఎగతాళి చేస్తాడు, తీసి అతను నమ్మిన దాని దగ్గర పెడతాడండి. మరి ఏంటండి అది? బాబోయ్ చేయాలండి, లాడి చేయలేదు ఈడు చేయలేదు అనేది నథింగ్. అది అసలు ఆ ఆలోచన మన దగ్గర రానేయకూడదు. యేసుప్రభు ప్రపంచానికి దిక్సూచి ఎందుకు అయ్యాడు? ప్రపంచాన్ని ప్రభావితం చేసి టెలివిజన్ లేదు, ఏమీ లేదు, అత్యంతరం లేదు, ప్రపంచాన్నే అసలు అప్పుడే ప్రపంచాన్ని రక్తమంచల పాల్గొన్నాడు, ప్రపంచాన్ని కుదిపాడు కదా. ఎలా తెలుసు ఇండియాకి వార్త? ఇతర కంట్రీస్కి ఎలా తెలుసు? శ్వాసలో లేవు కాబట్టి ఆలోచించట్లేదు, కానీ ఎలా సాధ్యం ఒక మనిషికి? కారంగా ఈ భూమి మీద అలాగా వాస్తవానికి దేవుడు అర్పణ కూడా కాదండి. అర్పణ అనేటువంటిది సిద్ధపరచవలసిన అవసరం ఉంది, ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రిపేర్ కార్యం నేను దేవుడికి ప్రతిష్ఠిస్తున్నాను. మొన్న సూర్యరావు గారు కార్యక్రమం చేశారు, రాధాకృష్ణ గారు. రాధాకృష్ణ గారు బాధ్యత తీసుకున్న తర్వాత నేను చాలా పీస్ఫుల్గా ఉన్నానండి, టెన్షన్ పోయింది. డబ్బులు లేవు అలా జరిగితే ఏ చెప్పి ఏదో పేరుకి ఇచ్చాం, ఉన్నాయేమో పట్టుకెళ్ళి ఇచ్చేయండి పెద్దోళ్ళల్లో, అది దేవుడిది. అది మీరు బాధపడినంటే ఒక మాట చెప్తాను, ప్రకారంగా నిర్ణయించబడ్డవాడు ఏం పట్టుకుపోతాడో, ఏం కోట్లు గడించేస్తాడో పోతారండి. పూతుకుపోలు అంటే పూతుపోలు కూడా అట్టుపోతారండి. వాళ్ళకి ఎలా పుట్టిందో నాకు తెలియదు, చాలా గొప్ప ఆలోచన ఇది అనే మాట. అది మనం కూడా ఇప్పుడు అంత కఠినంగా మాట్లాడలేదేమో, అంతే ముద్ద తినక ముందే ఓ పిండి ముద్ద తీసి పక్కనెట్టు, అది నాకు ప్రతిష్టార్పణ, లేదా నా పద్ధతిలో నాకు నచ్చినట్టుగా నా ఇష్ట ప్రకారం సువాసనగా సువాసన కలుగునట్లు అసలు బైబిల్లో ఉందా? ఒకసారి చూద్దాం.
అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
వాస్తవానికి యేసుక్రీస్తు ద్వారా దేవుని మనం ఏ బలులు అర్పించాలటండి? ఆత్మ సంబంధించాలి. ఈ రోజుని దేవుడికి ఇంపైన సువాసనగా అర్పించాలి. పరిశుద్ధ యాజకుడిగా పిలువబడాలంటే అతను ఆత్మ సంబంధం అవడు. దేవుడు ఇంపైన సువాసనగా హోమార్పణ జరగదు ఈ రోజుకి కూడా. సంఘం ఎవరండి? ప్రతి మనిషి ఆ ఆ ఇటుకలు దేవుడికి ఆత్మ సంబంధం బలు అర్పించాలి. పొయ్యిలు పెట్టాం, అవి ఏంటండి? ఇక్కడ మనం అందరం మనుషులమే. దేవుని మందిరంగా కట్టబడితే ఇవి అర్పించకుండా దేవుని మందిరంగా నువ్వు పిలవబడవు. ఎందుకు? ఆత్మ సంబంధం బలు అర్పించడానికి. మరి ఆత్మ సంబంధం బలు అర్పిస్తాడా? నేనైనా మీరైనా భూమి మీద పుట్టి అది నేనైనా సరే. కానీ దేవుడు అలాగ అనలేదు, దేవుడు అలాగ అనలేదు. ఆత్మ సంబంధం క్రైస్తవులకు సంబంధించి రోమాపత్రిక. కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవము.
శరీరములను దేవునికి సమర్పించాలి. యుక్తమైనది, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన, ఏ ఏ దేహాలు పడితే ఆ దేహాలు కాదు, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన ఈ శరీరాలని బ్రతుకుండగా అర్పణ, క్రైస్తవులకు సంబంధించి ఆత్మ సంబంధమైన అర్పణ ఏంటంటే నీ దేహం నీ ఇష్టాన్ని నెరవేర్చడానికైనా, సంబంధమైన కార్యకలాపాల్లో పాల్గొనడానిక నీ దేహం దేవుడికి డెడికేట్ చేయబడిందా? మనం ఏం చేస్తాం? మనం ఎలా ఫీల్ అవుతాం? కానీ దేవుడికి సమర్పించకపోతే, దేవుడికి మహిమ కాకపోతే, దావీదు నువ్వు ఆపకండి. ఆ కింద ఏడు పనులు చెప్పాడండి రోమాపత్రికలు పన్నెండు అధ్యాయంలోనే అనుకుంటున్నారు కదా. ఎప్పుడైనా మీరు అనుకోండి, యథార్థంగా అను బ్రదర్ అన్నారు పలానా వాళ్ళకి ఎవరికైనా చేద్దామా బ్రదర్ అని. వద్దండి, బలవంతం చేయకూడదు. ఎవరైతే డెడికేట్ చేసుకుంటారో, వాస్తవానికి నేను డెడికేట్ చేసుకున్నాను, లేదు ఇంకొకరు ఎవడో లాభాపేక్షతో కానీ ఎవడో వాస్తవానికి దేవుడు పని చేయకూడదు. యాగం ఎవడో పాటించట్లేదు. నీ కళ్ళు దేవుడికి సమర్పించినవైతే దేనికి ఉపయోగపడుతున్నాయి? నీ దేహం అంతా దేవుడికి సమర్పించుకుంటే నీ దేహం వాస్తవానికి దేనికి చేయాలి? నేను బతుకున్నాను నాలుగు చేయాలని అనుకున్నాను, లేదు నేనున్న విశ్వాసం అతను లేడు, వేరే నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. ఆ పార్కులోకి వచ్చి ఉన్నాడు, సప్పరం గుడి ఎదురుకుంటున్న పార్కులోకి వచ్చి ఉన్నాడు. ఆలోచించాలండి.